దుబాయ్ స్టేడియంలో ఒక పాకిస్తానోడు మన భారతీయులను ఎలా రెచ్చగొట్టాడో ముందొకసారి చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. చూశారు కదా, ముందేమో పిచ్చి పట్టినట్టుగా అస్సలు ఒక రేంజ్లో కనీసం ఒక కామన్ సెన్స్ లేదు, మ్యాచ్ ఇంకా ప్రోగ్రెస్ అవుతుందని, భారత్ పాకిస్తాన్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే లాగా మ్యాచ్ నడుస్తోంది అన్న విషయము పక్కన పెట్టేశాడు. అవన్నీ వదిలేసి అక్కడ మన భారతీయులను దారుణంగా రెచ్చగొట్టాడు వీడు. చూశారు కదా, పాకిస్తాన్ క్రికెట్ జట్టు జెర్సీ వేసుకున్నటువంటి వీడు, ఒక పక్క మన భారతీయులు చాలా మంది ఉన్నారు, మన భారత జట్టు జెర్సీలు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక ఆమె కాషాయ రంగు వస్త్రాన్ని కూడా నుదుటికి కట్టుకోవడం మీరు గమనించవచ్చు ఆ వీడియోలో. అసలు మన వాళ్ళేమో వాళ్ళని రెచ్చగొట్టట్లేదు, ఏమీ చేయట్లేదు, మ్యాచ్ చూస్తున్నారు, మన వాళ్ళని చీరప్ చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళేమో దుబాయ్ స్టేడియంలోకి వచ్చి కూర్చొని మనల్ని రెచ్చగొడుతూ ఉన్నారు. సో ఫైనల్గా ఏమైందండి, రెచ్చగొట్టాడు. ఆ తర్వాత రెచ్చగొట్టిన వాళ్ళందరూ ఏమయ్యారు, పుచ్చిపోయారు, బిచ్చమెత్తుకున్నారు, ఆ తర్వాత చచ్చిపోతారు. ఇదే కదా జరిగేది. ఇది జస్ట్ ఒక చిన్న సీన్ మాత్రమే, ఇంకా చాలా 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 ఉంది అసలు వ్యవహారం. అసలు ఫస్ట్ మన భారత జట్టును గ్రౌండ్లోనే రెచ్చగొట్టినటువంటి వాడు పాకిస్తాన్ క్రికెటర్ హారిస్ రఊఫ్. ఆ రఊఫ్ గాడు రెచ్చగొట్టడమే పాకిస్తాన్ జట్టు కొంప ముంచింది అని పాకిస్తాన్కు చెందిన ఒక యూట్యూబర్ ఉర్దూలో మాట్లాడుతూ ఉంటాడు, ఊబెర్ అఫ్జల్ వాడి పేరు, యూట్యూబర్. ఇప్పుడు ఎలా నేనైతే యూట్యూబ్గా మాట్లాడుతూ ఉన్నానో ఒక భారతీయ యూట్యూబర్ను, అలా పాకిస్తాన్లో కూడా యూట్యూబర్స్ ఉంటారు కదా, అందులో ఒక పాకిస్తాన్ యూట్యూబర్ ఆ ఊబెర్ అఫ్జల్ ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే లేటెస్ట్గా భారత జట్టును అనవసరంగా మన పాకిస్తాన్ ఆటగాళ్లు రెచ్చగొట్టారు, ముఖ్యంగా మన రఊఫ్ గాడు రెచ్చగొట్టాడు భారత జట్టును, అందుకనే పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి చితగ్గొట్టి వదిలారు స్టేడియంలో, అదే మనల్ని కాదు మన బాల్స్ని అని ఆ ఊబెర్ అఫ్జల్ పాకిస్తాన్ యూట్యూబర్ మాట్లాడాడు. అంతేకాదు ఇంకా ఏం కామెంట్ చేశాడంటే, భారత జట్టును ఎదుర్కొన్నప్పుడల్లా 3 మ్యాచెస్లో పాకిస్తాను తత్తరపాటుకు గురవడం అనేది ఒక అలవాటుగా మారింది. మొదట్లో బాగానే మ్యాచ్ ప్రారంభించినప్పటికీ ఆ తర్వాత మన జట్టు అంటే మన పాకిస్తాన్ జట్టు వికెట్లను యుద్ధ విమానాల్లాగా మనం కోల్పోయాము అని చెప్పి మాట్లాడాడు వాడు. నిజమే కదండి, ఆ రఊఫ్ అనే పాకిస్తాన్ క్రికెటరు విమానాలు కూలినట్టు, అలాగే తుపాకీ పేల్చినట్టు మైదానంలో పాకిస్తాన్ ప్లేయర్లు రకరకాల సైగలు చేశారు.
చాలా అసహ్యకరమైనటువంటి సైగలు చేశారు. దాన్ని కొంతమంది పాకిస్తానీ ఆటగాళ్ల అభిమానులు అని చెప్పి నేను అనను, కానీ తీవ్రవాద బ్యాచ్లు ఉంటాయి కదా పాకిస్తాన్లో, వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. చూశారా, ఏకే తుపాకీ గురిపెట్టినట్టుగా కాల్చాడు మనోడు, అలాగే భారత ప్లేన్లు కుప్పకూలిపోయినట్టుగా, ఏది ఆపరేషన్ సింధులో కుప్పకూలిపోయినట్టుగా మనోడు వాళ్లను గిల్లాడు, కెలికాడు, రెచ్చగొట్టాడు అని చెప్పి ఎంజాయ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు తాత్కాలికంగా. కానీ 3కు 3 మ్యాచెస్లో కూడా పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయేసరికి నెత్తిన గుడ్డ వేసుకొని కూర్చున్నారు. ఎవడెవడైతే రెచ్చగొట్టాడో ఇప్పుడు చచ్చిపోతారు. పాకిస్తాన్ అభిమానులకు భయంకరమైన నిరాశ ఈసారి కూడా తప్పలేదు. ఏమండి, మామూలుగా ఒక్క భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో ఓడిపోతేనే, ముఖ్యంగా వరల్డ్ కప్ లాంటి దాంట్లో ఓడిపోయారనుకోండి, లేదు ఏ షార్జాలో ఏ సిరీస్లోనో ఓడిపోయారనుకోండి, పాకిస్తాన్ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళరు, అసలు వాళ్ళ దేశానికి వెళ్ళరు. వరల్డ్ కప్ అప్పుడైతే ఇంకా దారుణంగా ఉంటుంది. భారత్ జట్టు చేతిలో ఓడిపోయినందుకు వాళ్ళు గనక పాకిస్తాన్లో ఇమ్మీడియట్గా అడుగు పెడితే వాళ్ళ మొహం మీద పేడ నీళ్లు కొడతారు. కొన్ని చోట్లయితే మేక రక్తము, గొర్రెల రక్తము, బక్రీలు ఉంటాయి కదా, వాటి నరికి ఆ రక్తం తీసుకెళ్లి వీళ్ళ మొహం మీద పోయడము, వీళ్ళ ఇళ్ల మీద చల్లడము, వీళ్ళ ఇళ్ల మీద రాళ్లేసి కొట్టడము, ఎక్కువ తక్కువ మాట్లాడితే తుపాకులు, కర్రలు, కత్తులు, రాడ్లు అవన్నీ కూడా తీసుకొని వస్తారు ఇళ్ల మీదకి. అందుకని చెప్పి పాకిస్తాన్ జట్టు ఓడిపోగానే ఏ దుబాయ్లోనో ఏ లండన్లోనో లేకపోతే ఇంకెక్కడో యూరప్ దేశాలలో ఎక్కడో తలదాచుకొని నెల 2 నెలలు అయిన తర్వాత జనాలందరూ మర్చిపోయారు ఈ సిరీస్ను అని అనుకున్న టైంలో మెల్లిగా ఒక్కొక్కడు ఒక్కొక్కడు నైట్ టైం ముసుగేసుకొని బుర్కాలు వేసుకొని అడుగు పెడతారు పాకిస్తాన్లోకి. ఇది జనరల్గా జరిగేది. ఏది ఒక్క మ్యాచ్ ఓడిపోతేనే ఇంపాక్ట్ అలా ఉంటుంది. ఈ సిరీస్లో 3 మ్యాచ్లు ఓడిపోయిందండి పాకిస్తాన్. పోనీ ఒక మ్యాచ్ లీగ్లో గెలిచారు భారత్ మీద, ఒకటి ఓడిపోయారు అంటే ఏదో బ్యాలెన్స్ అయ్యేది వాళ్ళకి. కానీ 3కు 3 ఓడిపోయేసరికి ఇప్పుడు పాకిస్తాన్కి వెళ్లాలన్నా వీళ్ళకి భయం వేస్తుంది. పైగా ఇప్పుడు పాకిస్తాన్ అభిమానులు ఉతికి ఆరేస్తున్నారండి. ఏమంటున్నారు తెలుసా కొంతమంది అయితే ట్విట్టర్లో, ఒరేయ్ భారత్ అనేది ఒక పులి లాంటిది, పులితో తలపడితే ఏమవుతుందో అదే అయ్యింది పాకిస్తాన్ జట్టు పరిస్థితి. మొదట్లో కాస్త ఆశ అనిపించింది, టీమిండియాకు చెందిన 3 వికెట్లు తీసేసరికి సరే మనం గెలుస్తాములే అని చెప్పి అనుకున్నాము. కానీ భారత జట్టు ఎంత దృఢంగా ఉందో ఒక్కసారి అర్థమయ్యింది. పాకిస్తాన్ జట్టు అసలు భారత జట్టు ముందు నథింగ్ అని చెప్పి కొంతమంది. అలాగే మరికొన్ని ట్వీట్లు కూడా అండి, బాగా వైరల్ అయినటువంటి ట్వీట్స్లో ఒకటేముందంటే, భారత్పై నెగ్గాలని పాకిస్తాన్ ఎంత తపించినా ఎంత ప్రయత్నం చేసినా సాధ్యం కాదు, ఎందుకంటే భారత జట్టు మనకు బాబు లాంటోళ్ళు కాబట్టి వాళ్ళ మీద మనం గెలవలేము, అంటే భారత్ అనేది మనకు బాపు, ఆడి మీద మనం ఎలా గెలుస్తాము అని ఒకడు పాకిస్తాన్ అభిమాని రాశాడు. ఇంకొకడేమో అసలు భారత్పై విజయాన్ని మన తరంలో మనం చూస్తామో లేదో అస్సలు నమ్మకమే కలగట్లేదు, భారత జట్టు కాలి గోటికి కూడా మనం సమానం కాదు, మనకు వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు కదా టీమిండియా వాళ్ళు, మంచి పని చేశారు మన వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా, మనోళ్ళు ఇంత సిగ్గులేని ఆట ఆడుతుంటే, సిగ్గుచరం లేని ఆట ఆడుతూ ఉంటే ఈ ఎదవలకు షేక్ హ్యాండ్ కూడా ఇవ్వాలా అని ఇంకొక పాకిస్తాన్ ఫ్యాన్ ఆయన రాసుకుంటూ వచ్చాడు. ఫుల్లుగా అండి తిట్లు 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 తిట్లు. ఏషియా కప్ అయిపోయిన తర్వాత పాకిస్తాన్ని చేస్తున్నటువంటి ట్రోల్స్ కానీ తిట్లు కానీ అంతా ఇంత కాదు. మనవాళ్ళు కాదు తిట్టేది, పాకిస్తాన్లో ఉన్న వాళ్లే తిడుతున్నారు. మరి వాళ్లే ఆ రేంజ్లో తిడుతున్నప్పుడు మనం తిట్టకుండా ఎందుకు ఊరుకుంటాం? పాకిస్తాన్ జట్టు ఆడినటువంటి విధానాన్ని కాదండి, ఒక్కోసారి ఒక్కో సిరీస్లో ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. ఆట కాదు మ్యాటర్ అక్కడ. ఆట లోపల నీ బిహేవియర్ ఎలా ఉందనేది చాలా కీలకం కదా. రఊఫ్ గాడు అంతకుముందు మ్యాచ్ లోపల యుద్ధ విమానాలు కూలినట్టు వాడు బౌండరీ లైన్ దగ్గర నిలబడి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం అంటే కేవలం భారత జట్టును మాత్రమే రెచ్చగొట్టడం కాదు. వాడు గమనించారా మీరు, బౌండరీ లైన్ దగ్గర ఉన్నప్పుడు ఇచ్చాడు ఆ ఎక్స్ప్రెషన్స్. ఫైనల్స్ మ్యాచ్లో కాదు, అంతకుముందు లీగ్ మ్యాచ్లో బౌండరీ లైన్ దగ్గర ఉన్నాడంటే వెనకున్నటువంటి భారత జట్టు అభిమానులు, భారత్ జట్టు జెర్సీ వేసుకొని వచ్చి కూర్చున్నటువంటి వాళ్ళందరూ దుబాయ్లో మన భారతీయులు లేదు భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదండి ఎన్ఆర్ఐస్, వాళ్ళందరినీ రెచ్చగొట్టడం అనమాట అక్కడ వాడు. ఇప్పుడు ఫస్ట్లో నేను మీకు ఒక వీడియో చూపించాను, పూనకం వచ్చినట్టు పిచ్చిపట్టినట్టు ఎగిరాడు కదా వాడు మనోళ్ళని రెచ్చగొడుతూ. నిజంగా మన భారతీయులు ఎన్ఆర్ఐలు అక్కడ ఉన్నోళ్ళు అండ్ లాగి పెట్టి ఒకటి పీకారనుకోండి, కింద పడేసి తొక్కి పారేశారనుకోండి, తొక్కి నారదీశారనుకోండి, తుక్కులు ఎగ్గొట్టారనుకోండి, వాడిని కొట్టారనుకోండి, ఏమవుతుంది? దుబాయ్లో కేసు అవుతుంది. ఎవరి మీద కేసు అవుద్ది? ఆ రెచ్చగొట్టినటువంటి వాడి మీద కేసు కాదు, చేయి చేసుకున్నందుకు మన భారతీయుల మీద, మన భారతీయ ఎన్ఆర్ఐల మీద దుబాయ్లో కేసు బుక్ అవుతుంది. దుబాయ్లో కేసు బుక్ అయిందంటే చాలా టఫ్ ఉంటుంది, అంత ఈజీ కాదు. ఏదో పైసలు ఇచ్చి వదిలించుకుంటాము, ఇంకేదో చేస్తాము, బెయిల్ రావడం కూడా టఫ్ ఉంటుంది అనమాట. ఉద్యోగంలో సమస్య వస్తుంది, జైలు శిక్షలు, చాలా చాలా ఫైన్లు చాలా ఉంటాయి. సో వాడు రెచ్చగొట్టాడు కదా అని చెప్పి మనోళ్ళు కొడితే ఫైనల్గా ఇరుక్కునేది మళ్ళీ మనోళ్లే. అందుకని అంత రెచ్చగొట్టే వాతావరణంలో కూడా చాలా ప్రశాంతంగా చిరునవ్వులు చిందిస్తూ మ్యాచ్ చూడాల్సినటువంటి పరిస్థితి మన వాళ్ళకి, అవునా? అంటే మన భారతీయ ఎన్ఆర్ఐల పరిస్థితి ఎలా ఉంటుంది దుబాయ్లో ఒకసారి ఊహించుకోండి, స్టేడియంకి వెళ్ళి మ్యాచ్ చూస్తున్నటువంటి వాళ్ళది. బట్ ఫైనల్గా ఏమైందండి, మొత్తం వాళ్ళకున్న పిచ్చి మొత్తం తీసి అవతల పారేసే విధంగా మన భారతీయ జట్టు ఆడినటువంటి దెబ్బకు మన భారతీయ ఎన్ఆర్ఐలు దుబాయ్లోని ఆ స్టేడియం నుంచి మీసాలు మెలేస్తూ తొడగొడుతూ బయటికి వెళ్ళింటారు. అదే ఈడు మళ్ళీ కూర్చొని లాస్ట్ కుర్చీలో కూర్చొని రెండు చేతులు పట్టుకొని పైకి చూస్తున్నాడు, ఏ క్యా హే అల్లా అని చెప్పి చూస్తున్నాడు. ఎవడరా రెచ్చగొట్టమన్నది? మ్యాచ్ చూడొచ్చు కదా, పోనీ వాడి జట్టును వాడు ఎంకరేజ్ చేసుకోవచ్చు, అందులో ఏం తప్పు లేదు. ఇది జస్ట్ ఒక వీడియో. అలాంటివి ఇంకా ఎన్నో అండి. దుబాయ్ స్టేడియంలో అయితే ఇంకా చాలా. వాళ్ళని ఏం అనడానికి వీల్లేదు. ఒకవేళ మనోళ్ళు ఏమైనా పొరపాటు నోరు పారేసుకున్నారనుకోండి, అవతలుడు ఇంకేదో భయంకరమైన బూతులు తిడతాడు, మనోళ్ళు కోపం వచ్చి కొట్టారనుకోండి, మనోడు కేసులు ఎరుక్కుంటాడు. అట్లా కూడా రెచ్చగొడతారనమాట. సో భారతీయులు ఎక్కడున్నా కానీ చాలా జాగ్రత్తగానే ఉండాలి. వీళ్ళ రెచ్చగొట్టడము ఇవన్నీ ఇప్పుడు ఏమైంది, భారత జట్టు తన గెలుపుతో చూపించింది, బ్యాట్తో చూపించాలి ఎప్పుడైనా కానీ, గెలుపుతో చూపించాలి. జస్ట్ డన్, అయిపోయింది. అక్కడికి నిన్న జస్ప్రీత్ బుమ్రా ఆ రౌఫ్ గాడు అవుట్ అవ్వగానే, ఆడు బోల్డ్ అవ్వగానే ఫైనల్స్ మ్యాచ్లో ఫ్లైట్ కింద పడుతున్నట్టు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు బుమ్రా.
అంటే టిట్ ఫర్ టాట్ లాంటిది అనమాట. ఫస్ట్ బుమ్రా స్టార్ట్ చేయాల, లీగ్ మ్యాచెస్లో వాడు స్టార్ట్ చేశాడు, ఫైనల్స్లో వాడిని అవుట్ చేసి, అది కూడా సింగిల్ డిజిట్, 6 మంది సింగిల్ డిజిట్లోనే ఉన్నారు నిన్న పాకిస్తాన్ జట్టు స్కోర్ బోర్డు తీసుకొని చూస్తే, వాడిని అవుట్ చేసి అప్పుడు ఫ్లైట్ కింద పడి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు బుమ్రా, టిట్ ఫర్ టాట్ లాగా. ఒకప్పుడు అమీర్ సోహేల్కి వెంకటేష్ ప్రసాద్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు చూడండి, అవుట్ చేసి, అలాంటి ఎక్స్ప్రెషన్ అనమాట బుమ్రా ఇచ్చింది. ఇదంతా ఒక ఎత్తు అయితే మన భారతదేశంలో అక్కడక్కడ ఈ పాకిస్తాన్ వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో అక్కడక్కడ చూడొచ్చు, సరే యోగి సర్కార్ వచ్చాక కొంచెం తగ్గింటది, కానీ అక్కడక్కడ ఇంకా మన దగ్గర కూడా హైదరాబాద్లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకప్పుడు, ఇప్పుడు ఉందో లేదో కనిపిస్తున్నారో లేదో కానీ పాకిస్తాన్ జట్టు గెలిస్తే సంబరాలు చేసుకునేవాళ్ళు అండి మన భారతదేశంలో. భారత జట్టు ఓడిపోతే పాకిస్తాన్ మీద వీళ్ళు సంబరాలు, ఖీర్ తయారు చేసేవాళ్ళు. సేమియా అనకూడదు కదా, ఖీర్ అనాలి, ఖీర్ తయారు చేసేవాళ్ళు. ఖీర్, షీర్ కుర్మా అంటారు, ఖీర్ అంటారు, సో వాటెవర్ it is తయారు చేసుకొని తినేవాళ్ళు. పాకిస్తాన్ గెలిస్తే వీళ్ళు మటన్ బిర్యానీ చేసుకొని సంబరాలు చేసుకునేవాళ్ళు. ఇంకా దారుణం ఏంటో తెలుసా, నేను చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఆ మ్యాచెస్ చూస్తుంటే అజరుద్దీన్ కెప్టెన్గా ఉండేవాడు. ఆల్మోస్ట్ అజరుద్దీన్ ఇంకా కెప్టెన్గా అయిపోయినటువంటి టైం, are Sachin కెప్టెన్గా ఉన్నాడు ఆ టైంలో. అజరుద్దీన్ ఖచ్చితంగా సెంచరీ కొట్టాలంట, లేదు ఆడితే గిడితే భారత జట్టులో అజరుద్దీన్ ఆడాలంట, కానీ భారత జట్టు మాత్రం పాకిస్తాన్ మీద ఓడిపోవాలట. లాజిక్ అర్థమైంది మీకు? ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళండి మా పక్కన. India pakistan match అవుతుంది అనుకోండి, పాకిస్తాన్ వాళ్ళేమో ఫస్ట్ బ్యాటింగ్ దిగితే మనోళ్ళని చావ చిత్తగొట్టి వదిలేయాలంట మన భారతీయ బౌలర్స్ని. నెక్స్ట్ మనోళ్ళు బ్యాటింగ్ దిగుతారు కదా చేజింగ్కి, అందులో కాస్తో కూస్తో రన్స్ ఏమన్నా కొడితే అజరుద్దీన్ ఒక్కడు కొట్టాలంట, మిగతా వాడేవాడు సరిగ్గా కొట్టకూడదంట, తొందరగా అవుట్ అవ్వాలంట. సచిన్ అయితే చాలా దారుణంగా తిట్టేవాళ్ళు, ఎందుకంటే సచిన్ స్కోర్ ఎక్కువగా చేస్తూ ఉండేవాడు, ఇక డిపెండెన్స్ ఎక్కువ సచిన్ మీద ఉండేది ఒక టైంలో. ఈడు అవుట్గాడు ఏంట్రా దొంగనాయలగాడు అని సచిన్ తిడుతూ ఉండేవాళ్ళు. అలాంటి గొడవలు అవుతుండేవి మా చిన్నప్పుడు, మేము చూస్తుండేవాళ్ళం. మరి ఊరుకుంటామా మేము కూడా, ఇరక్కుమ్మేస్తాం కదా పక్కన ఉన్న వాళ్ళని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే. అదే జరిగేదన్నమాట. ఖడ్గం సినిమాలో అందుకే మీకు పెడతాడు చూసారా కృష్ణవంశీ, ఏదో సరదాగా పెట్లా, నిజంగా జరిగేది అది. ఆ బ్రహ్మాజీ చనిపోయినప్పుడు ఆ సీన్ ఉంటుంది చూడండి, శివాజీరాజా డైలాగ్స్ చెప్తాడు ఆవేశంగా, చాలా అద్భుతమైన డైలాగ్స్ ఖడ్గంలో. ఆ తర్వాత వీళ్ళు ముగ్గురు వెనక్కి వస్తూ ఉంటే, రవితేజ, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ వెనక్కి వస్తూ ఉంటే ఆ టైంలో పాకిస్తాన్ గెలిచింది అని చెప్పి ఇక్కడ సంబరాలు చేసుకుంటూ కొంతమంది ఇండియా జెండాను తగలబెట్టబోతారు భారతదేశంలో. అప్పుడు వీళ్ళు ముగ్గురు వెళ్ళి చాలా ఆవేశంగా వెళ్ళి కొడతారు, కొట్టడానికి వెళ్తారు, మీరు చూసే ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ అసలు భారతదేశంలో అయితే కోకొల్లలు ఉండేవండి. కాంగ్రెస్ విషసర్పం పెంచి పోషించింది, 70 ఏళ్లు పెంచి పోషించినటువంటి బురద పాములు విషసర్పాలుగా మారి కాటేసే ప్రయత్నం చేయడం అనమాట. ఈ మధ్య కొంచెం సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇమీడియట్గా వీడియోలు తీసో ఫోటోలు తీసో వైరల్ అవుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు. అక్కడక్కడ ఇళ్లలో సంబరాలు చేసుకుంటూ ఉన్నారేమో. యూపీలో అప్పుడప్పుడు మనకు వినిపిస్తూ ఉంటుంది, ఆగస్టు 14 పాకిస్తాన్ వాడి స్వాతంత్ర దినోత్సవాన్ని జెండా ఎగరేసి సెలబ్రేట్ చేసుకోవడాలు, ఇట్లాంటివన్నీ వ్యవహారాలు కూడా యూపీలో అక్కడక్కడ కేసులు బుక్ అవుతూ ఉంటాయి. ఆర్ఎస్ఎస్ చేసినటువంటి త్యాగాలు అంతా ఇంతా కాదండి, ఆర్ఎస్ఎస్ చేసినటువంటి అసలు పోరాటం అంతా ఇంతా కాదు. నాకు ఇక్కడ యుఎస్ఏలో ఒక ఆయన కలిశారు, ఒకప్పుడు ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి వ్యక్తి అనమాట, చాలా పెద్దవారు, 65 అలా ఉంటాయి. వారు చెప్తున్నారనమాట, ఒకానొక టైంలో కర్ణాటక రాష్ట్రంలోని ఒక దగ్గర, బహుశా శ్రీరంగపట్నం ఏరియానా, టిప్పు సుల్తాన్ ఏరియా లేకపోతే ఇంకేదో ప్లేస్లో ఆ మసీద్ మీద పాకిస్తాన్ జెండాలు ఎగిరేసి ఉండేవన్నమాట. ఉంటే అప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వెళ్ళి గొడవ పెట్టి పాకిస్తాన్ జెండాలు ఎగిరేయడం ఏంట్రా అని చెప్పి వాటన్నింటిని పీకేసి భారతీయ జెండాలను పెట్టారు అక్కడ. మళ్ళీ వీళ్ళ మీద ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద కేసులు బుక్ అవ్వడాలు, కొట్టుకోవడాలు ఇవన్నీ చాలా అవుతూ ఉండేవి. అసలు నిజానికి ప్రభుత్వం కంట్రోల్ చేయాలి అవన్నీ. అరే భారతదేశానికి శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళ జెండాలను ఎగరేసుకుంటూ తిరగడం అనేది చాలా దారుణం కదండి. చూశారు కదా, అందుకే నేను మీకు ఆ వీడియో వేశాను. ఇంకా దుబాయ్ స్టేడియంకు సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, ఒక్కొక్కడు ఎవడెవడు ఎట్టెట్ట బిహేవ్ చేశాడు ఏంటని. మా దుబాయ్లో కూడా మన వాళ్ళు ఉంటారు కదండి, ఎన్ఆర్ఐలు ఉంటారు కదా, మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. అంతెందుకు tmixture channel సబ్స్క్రైబ్ అయినటువంటి వాళ్ళు కూడా దుబాయ్లో చాలా మంది ఉంటారు కదా. వాళ్ళల్లో చాలా మంది స్టేడియంకి వెళ్తారు కదా cricket చూడడానికి, వాళ్ళు పంపించేటటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి, వాళ్ళు పంపించేటటువంటి సమాచారం కూడా చాలా ఉంటుంది. సరే ఇట్లా వెళ్ళాము, ఇది ఇది జరిగింది, ఇది ఇది జరిగింది అని చెప్పి మనకు మెయిల్స్ కూడా వస్తుంటాయి. ఇంకా నేను అవన్నీ మీకు డిస్ప్లే చేయట్లేదు, చెప్పట్లేదు, కానీ ఓ చాలా చాలా రెచ్చగొడతారు ఈ దొంగ వెధవలు పాకిస్తాన్ వాళ్ళు. మళ్ళీ ఆ అడ్డగాడిదలకు సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు మన భారతదేశంలోనే ఉన్నారు. వాళ్ళందరికీ లీడరు రాహుల్ గాంధీ. సిగ్గుశరం లేకుండా ఎన్ని విమానాలు కూలిపోయాయో చెప్పు, ఎన్ని విమానాలు కూలిపోయాయో చెప్పు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు ఈ రాహుల్ గాంధీ. మన దేశానికి మరో దేశానికి మధ్య ఒక యుద్ధ వాతావరణ పరిస్థితి ఉన్నప్పుడు మన ఎన్ని కూలిపోయాయి, ఎన్ని కూలిపోయాయి ఎవడన్నా అడుగుతాడండి? మనం ఎన్ని వికెట్లు పోయాయి, మనం ఎన్ని వికెట్లు పోయాయి అని చెప్పి ఎవడన్నా అడిగాడు నిన్న? గెలిచామా లేదా అది ఇంపార్టెంట్. మరి వాడు ఎన్ని పోయాయి వికెట్లు, మొత్తం ఆల్అవుట్, గుండు గీకి వదిలేరు మనోళ్ళు. రాహుల్ గాంధీ లాంటి వాడు ఉంటే దాన్ని కవర్ చేస్తాడు. వాళ్ళవి కాదు, మనం ఎన్ని పోయాయి చెప్పు, మనం ఎన్ని పోయాయి చెప్పు, మూడు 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 ఎందుకు పడ్డాయి చెప్పు, 3 రాఫెల్స్ ఎందుకు కుప్పకూలాయి, ఎందుకు Abhishek sharma అవుట్ అయ్యాడు, ఎందుకు గిల్ అవుట్ అయ్యాడు, ఎందుకు సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయ్యాడు, ఎందుకు ముగ్గురు కుప్పకూలారు, ఇది వాగుతాడు రాహుల్ గాంధీ. ఐడియాలజీ అండి. నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు? భారతదేశాన్ని సపోర్ట్ చేస్తున్నావు, భారతదేశం యొక్క శత్రు దేశాన్ని సపోర్ట్ చేస్తున్నావా? ఆలోచించు. మళ్ళీ ఆ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసే మహానుభావులు ఉన్నారు. రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి తెలంగాణలో, చూడండి ఎన్ని ఓట్లు పడతాయో కాంగ్రెస్ పార్టీకి. ఇంకా గుద్ది గుద్ది వదిలే బ్యాచ్లు ఉన్నాయి. ఏం చెప్తామండి వీళ్ళని, ఏం మారుస్తాం?